newsbellnetwork మీడియాకు స్వాగతం. శ్రీకాకుళం జిల్లా పాతపట్నం నియోజకవర్గ కేంద్రంలో తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు కీర్తిశేషులు nandamuri taraka Rama Rao ఇరవై తొమ్మిదవ వర్ధంతి సందర్భంగా పాతపట్నం నియోజకవర్గం శాసనసభ్యులు మామిడి గోవిందరావు ఆధ్వర్యంలో పాతపట్నం తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఎన్టీఆర్ వర్ధంతి మరియు లెజెండరీ బ్లడ్ డొనేషన్ డ్రైవ్ మహా రక్తదాన కార్యక్రమం మరియు ఉచిత మెగా వైద్య శిబిరం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భాగంగా నిరుపేద కుటుంబాలకు పండ్లు మరియు దుప్పట్లు పంపిణీ చేశారు. లెజెండరీ బ్లడ్ డొనేషన్ డ్రైవ్లో సుమారు రెండు వందల మూడు యూనిట్ డొనేట్ చేయడం జరిగింది. ఈ వర్ధంతి కార్యక్రమంలో నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు, నందమూరి అభిమానులు ఈ మహా రక్తదాన కార్యక్రమంలో పాల్గొని రక్తదానం చేసి అన్న ఎన్టీఆర్కు ఘనమైన నివాళులు అర్పించారు.